బాహుబలిని కట్టప్ప ఎందుకు చంపాడో రెండున్నరేళ్ల తర్వాతైనా తెలిసిపోయింది. కానీ రెండేళ్ల కిందట ప్రారంభమైన హైదరాబాద్ మెట్రో రైల్ ఎప్పుడు పూర్తవుతుందో, ఎప్పటికి మెట్రో రైల్ నగరంలో కూత పెడుతుందో వెయ్యి డాలర్ల ప్రశ్నగా మారిపోయింది. అయితే మెట్రో ప్రారంభంపై ప్రకటన చేయాలని హెచ్ఎంఆర్ అధికారులు ఉవ్విళ్లూరుతున్నా తమకు తెలియకుండా ఎలాంటి ప్రకటన చేయొద్దన్న ఆదేశంతో మౌనంగా ఉండిపోతున్నారు. ఇంతకు ఆ ఆదేశం ఎవరిచ్చారు, ఎందుకు ఇచ్చారు?
రెండు వేల పదిలో ఘనంగా ప్రారంభమైన డెబ్బై రెండు కిలోమీటర్ల metro rail project ఎప్పుడు ప్రారంభమవుతుందా అని హైదరాబాదీలు ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే మియాపూర్ ఎస్ఆర్ నగర్ పన్నెండు కిలోమీటర్లు, నాగోల్ మెట్టుగూడ ఎనిమిది కిలోమీటర్ల మేర రూట్ రెడీ అయింది. సెంట్రల్ సేఫ్టీ కమిషన్ కూడా ట్రయల్ రన్స్ పై సంతృప్తి వ్యక్తం చేసింది. ప్రతిరోజు హైదరాబాద్లో ఈ రెండు మార్గాల్లో ట్రయల్స్ లో భాగంగా మెట్రో రైల్ పరుగులు పెడుతోంది. నిజానికి రెండు వేల పద్నాలుగు దసరాకు నాగోల్ మెట్టుగూడ మార్గాన్ని ప్రారంభించాలని తెలంగాణ సర్కారు డిసైడ్ అయింది. ఆ మార్గంలో మంత్రులు కూడా మెట్రో రైల్లో ప్రయాణించారు. అయితే నాగోల్లో ఎక్కి మెట్టుగూడలో దిగి వేరే ప్రాంతాల్లో వెళ్లడం వల్ల మరింత ట్రాఫిక్ జామ్ అయ్యే అవకాశం ఉందని గుర్తించారు అధికారులు. దీంతో ప్రారంభోత్సవాన్ని రెండు వేల పదిహేను ఉగాదికి వాయిదా వేశారు. ఆ తర్వాత జరిగిన పరిణామాలకు తోడు సుల్తాన్ బజార్, అసెంబ్లీ ఎదురు మార్గాల్లో మెట్రో రూట్ వివాదాస్పదం కావడంతో ప్రారంభోత్సవంపై వెనక్కు తగ్గింది సర్కార్. ఈలోగా మియాపూర్ ఎస్ఆర్ నగర్ పన్నెండు కిలోమీటర్ల మార్గాన్ని సిద్ధం చేసింది హెచ్ఎంఆర్. ఈ మార్గంలో మొదట మెట్రో రైల్ మార్గాన్ని జూన్ రెండున ఆవిర్భావ దినోత్సవం రోజున ప్రారంభిస్తామని హెచ్ఎంఆర్ ఎండీ ఎస్వీఎస్ రెడ్డి మీడియాకు చెప్పారు. అదే ఆయన కొంప ముంచింది. ప్రభుత్వ పెద్దలకు ఆగ్రహాన్ని తెప్పించింది. హైదరాబాద్ మెట్రో రైలు ప్రారంభంపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఓ ప్రకటన చేస్తాయని, అంతవరకు ఈ సబ్జెక్టుపై అస్సలు మాట్లాడొద్దని ఓ కీలక మంత్రి సిటీలోని గ్రాండ్ కాకతీయ హోటల్లో ఎన్వీఎస్ రెడ్డిని పిలిపించి మరీ సీరియస్ వార్నింగ్ ఇచ్చారని టాక్. పుణేలో నిర్మాణమవుతున్న metro rail, Hyderabad metro rail రెండు ఎప్పుడు ప్రారంభించాలన్న దానిపై కేంద్రం ఓ ప్రకటన చేయాలన్న ఆలోచనలో ఉందంట. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు పొలిటికల్ మైలేజ్ ఇచ్చే మెట్రో రైల్ ప్రారంభంపై తమ దృష్టికి రాకుండా, తమ అనుమతి లేకుండా భవిష్యత్తులో మరో ప్రకటన వస్తే సీరియస్ యాక్షన్ తప్పదని హెచ్ఎంఆర్ ఎండీకి గట్టిగానే చెప్పారట తెలంగాణ కీలక మంత్రి. పునాది రాయి నుంచి మెట్రో రైల్పై కవితలు పాటలు రాసిన తనకు ఇలా పూలమ్మిన చోటే కట్టెలమ్మే పరిస్థితి రావడంపై ఆవేదనలో ఉన్నారట metro rail M D N V S Reddy.